BSNL పగ్గాలు నిజంగా ratan tata సార్ చేతికొచ్చాయా? jio, airtel ఇచ్చే సేవల్ని BSNL నిజంగా ఇవ్వగలదా? BSNL కి అసలు టాటాతో అయిన ఒప్పందం ఏంటి? నిద్ర లేచిన BSNL కి నిద్రమత్తు వదిలిందా? మీ నెంబర్ని jio, airtel లేక వోడాఫోన్ ఐడియా నుంచి BSNL కి పోర్ట్ అవుదామని ఆలోచనలో ఉన్నారా? అయితే ఈ 3 నిమిషాల వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది కాబట్టి చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని నా మనవి. jio, airtel, వోడాఫోన్ ఐడియాలు వాళ్ళ రీఛార్జ్ ధరలు దాదాపు 20% పెంచిన విషయం మనందరికీ తెలిసినది. ఈ కంపెనీలు రీఛార్జ్ ధరలు పెంచుతున్నాయి అనే వార్త బయటకు వచ్చిన దగ్గర నుంచి దాదాపు 3 లక్షల మంది ప్రైవేట్ టెలికాం కంపెనీని వదిలిపెట్టి వాళ్ళ నెంబర్ని BSNL కి పోర్ట్ చేసుకోవడం జరిగింది. అయితే గమనించవలసిన విషయం ఏంటంటే BSNL కి పోర్ట్ అయిన వాళ్ళలో 80% మంది ఒకప్పుడు BSNL కస్టమర్లే. అంటే ఒరిజినల్ గా BSNL నెంబర్ని అనేక కారణాల వల్ల ప్రైవేట్ టెలికాం కంపెనీకి పోర్ట్ అయిన వాళ్ళ అందరూ మళ్ళీ ఒక్కొక్కరుగా BSNL కి తిరిగి వస్తున్నారు. అయితే BSNL సేవల్లో కానీ, ఇంటర్నెట్ స్పీడ్లో కానీ, సిగ్నల్లో కానీ ఏమైనా మార్పు వచ్చిందా అని అడిగితే దానికి జవాబు లేదనే చెప్పాలి. BSNL లోకి పోర్ట్ అయిన వాళ్ళందరికీ 5G SIM ఇస్తున్నారు. కానీ నిజానికి BSNL కనీసం 4G సేవలనైనా పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోతుంది. BSNL తన సేవల్ని 3G నుంచి 4Gకి మార్చే పనినే TCS కి అంటే టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కి అప్పచెప్పింది. ఈ పని చేయడానికి BSNL TCS కి 15,000 కోట్లు చెల్లిస్తోంది. నిజానికి BSNL ఇంకా TCS మధ్యలో కిందటి సంవత్సరం మేలోనే ఒప్పందం జరిగింది. ఈ మధ్య సోషల్ మీడియాలో BSNL పగ్గాలు ratan tata సార్ చేతికి వచ్చాయి అని వైరల్ అవుతున్న వార్తలో ఏ నిజం లేదు. టాటా కంపెనీ BSNL తో జత కట్టినది కేవలం BSNL సేవల్ని 3G నుంచి 4Gకి మార్చడానికి మాత్రమే. అయితే ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ప్రభుత్వ స్కూల్స్ లేక ప్రభుత్వ హాస్పిటల్స్ మనకి ఏ స్థాయిలో ఉపయోగపడుతున్నాయో ప్రస్తుతం BSNL ఇచ్చే సేవల పరిస్థితి కూడా అదే. ప్రైవేట్ టెలికాం కంపెనీలు వాళ్ళ రీఛార్జ్ ధరలను పెంచినందుకు ఈ రోజు మళ్ళీ మనకి BSNL గుర్తుకొచ్చింది. కానీ jio, airtel, వోడాఫోన్ ఇచ్చే మెరుగైన సేవల్ని BSNL ఇవ్వగలదా అంటే ప్రస్తుతానికి లేదనే చెప్పాలి. ఎందుకంటే ప్రైవేట్ టెలికాం కంపెనీలు గత 6-7 సంవత్సరాల్లో 2G నుంచి 5Gకి వాళ్ళ సేవల్ని అభివృద్ధి పరుస్తే BSNL మాత్రం ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు 2G నుంచి 3G వరకు రాగల్చింది. ప్రైవేట్ కంపెనీలకి BSNL కి రీఛార్జ్ ధరల్లో తేడా ఉన్నట్టే సిగ్నల్ ఇంకా నెట్వర్క్ విషయంలో కూడా నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. కాబట్టి మొబైల్ ని కేవలం ఫోన్ మాట్లాడుకోవడానికే మీరు ఉపయోగిస్తూ BSNL కి పోర్ట్ అయ్యే ఆలోచన ఒకవేళ మీకుంటే ఏ డౌట్ లేకుండా మీరు BSNL కి పోర్ట్ అయిపోవచ్చు. కానీ అదే మీరు మొబైల్ ని ఫోన్ కే కాకుండా నాన్ స్టాప్ ఇంటర్నెట్ వాడుకదారులు అయితే మాత్రం BSNL కి ఇప్పుడే పోర్ట్ అవ్వకపోవడం మంచిది. BSNL తన 4G సేవల్ని దేశ నలుమూలలకి అందించిన తర్వాతే దానికి పోర్ట్ అవ్వడం మంచిది. త్వరలో BSNL private telecom కంపెనీలకి ధీటుగా 4G ఇంకా 5G సేవల్ని మనకి అందించే స్థాయికి ఎదగాలని ఆశిద్దాం. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. జై హింద్, జై భారత్.